గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ 1 రిజల్ట్స్ సంబంధించినటువంటి వివాదం అయితే ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నది. హైకోర్టులో డజన్ల కొద్దీ కేసులు వస్తూనే ఉన్నాయి. హైకోర్టులో జడ్జి గారే ఏంటి ఈ కేసులు అనేసి, అసలు ఎందుకు ఇంత ఘనంగా కేసులు వస్తున్నాయి, ఏమైనా అవకతవకలు జరిగినాయా అంటూ వాపోతున్నారు. అసలు ఏమైంది అసలు ఈ గ్రూప్ 1లో అంటే, ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 ఫలితాల్లో అవకతవకలు జరిగినాయి అనేసి ఉస్మానియా యూనివర్సిటీలో నిరసన తెలుపుతున్నటువంటి నిరుద్యోగ జేఏసీ నేతలు చూడవచ్చు. సో అసలు ఈ గ్రూప్ 1 పరీక్ష వద్దు నాయన, మాకు ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేయండి అనేసి, తక్షణమే రద్దు చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతిలాల్ నాయక్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు రాష్ట్రంలో ఇటీవల విడుదల చేసినటువంటి గ్రూప్ 1 ఫలితాల్లో అవకతవకలు జరిగాయని అనేసి ఇక్కడ మోతిలాల్ నాయక్ ఆరోపించారు. నోటిఫికేషన్ తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. శుక్రవారం ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాలీ నిర్వహించిన ఆర్ట్స్ కాలేజ్ ఎదుట నిరసన కూడా తెలపడం జరిగిందండి. సో పరీక్షల్లో బయోమెట్రిక్ తీసుకోలేదనేసి, పేపర్ లీక్ అయిందనేసి నోటిఫికేషన్ రద్దు చేసిన టీజీపీఎస్సీ ఇప్పుడు ఆధారాలతో సహా అక్రమాలు బహిర్గతం చేస్తున్న ఎందుకు నోటిఫికేషన్ రద్దు చేయడం లేదని విమర్శించడం జరిగింది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి ఈ వివాదాలు అంటే, తెలుగు మీడియం అభ్యర్థులకు మార్క్స్ తక్కువగా, ఒకటి గ్రూప్ 1 మెయిన్స్లో మనకు ప్రిలిమినరీ స్టేజ్ నుంచే ఈ యొక్క కేసులు డజన్ల కొద్దీ ఉన్నాయి. ఒకటి జీవో నెంబర్ 29 ఇష్యూ ఒకటి, అది పెద్ద ఇష్యూగా మారిపోయింది. జీవో నెంబర్ 29, ఈ జీవో నెంబర్ 29 గురించి ఒక పెద్ద ఇష్యూగా మారిపోయింది. దీనికి ఈ కేసు ఏంటిది అంటే, సామాజిక ఉల్లంఘన జరిగింది అంటే రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా పాటించలేదు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు అన్యాయం జరిగింది అనేసి కొంతమంది ప్రిలిమినరీ స్టేజ్ నుంచే దాదాపుగా 30 కేసులు హైకోర్టులో వేయడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా అటు హైకోర్టులో అయినా సరే, ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే, మరి అది న్యాయమైందా లేకపోతే రాజ్యాంగబద్ధమైందా లేదా అనేది ఇప్పుడు కూడా ఒక క్లారిటీ అనేది రాలేకపోయింది. మరి జీవో నెంబర్ 55 అనేది మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 55 మరి అందరికీ సమన్యాయం అనేసి విద్యార్థులు అంటున్నారు. కానీ జీవో నెంబర్ 29 మాత్రం అందరికీ వ్యతిరేకం అనేసి చాలామంది ఇక్కడ స్టూడెంట్స్ ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు సార్, మనకు 1:2 నిష్పత్తిలో ధ్రువపత్రాలను పిలవాల్సి ఉండగా 1:1 నిష్పత్తిలో ఎందుకు మార్చారో చెప్పాలన్నారు. ఈ ఫలితాలను న్యాయ విచారణ జరపాలని కోరారు. ఈ అనుమానాలను నివృత్తి చేయకుండా ఉద్యోగ భర్తీ ప్రక్రియ ముందుకు తీసుకెళితే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా 1000 మందితో ఢిల్లీలో ధర్నా చేస్తామనేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ గ్రూప్ 1 రిజల్ట్ ఎంత వివాదంగా మారిందో. ఇప్పుడు ఎంత స్టేజ్కి వచ్చిందో చూస్తున్నాము. అటు టీజీపీఎస్సీ కూడా 1:1 నిష్పత్తిలో ఇవ్వడం జరిగింది. సో కాకపోతే ఏంటిదంటే టీజీపీఎస్సీ చైర్మన్ గారు సో ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఎలా జరిగింది, కౌంటింగ్ ప్రాసెస్ ఎలా జరిగింది, ఎవాల్యుయేషన్ ఏ విధంగా జరిగింది, సో ఎటువంటి వాళ్ళు ఫాలో అయ్యారు, సో ఆ క్రైటీరియా అనేది చెప్తే దీనికి సంబంధించినటువంటి అనుమానాలు, రూమర్స్ అనేది తగ్గిపోతాయి. దానివలన ఏంటిదంటే ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. సో ముందుగానే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం ఉన్నది కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ముందుకు వచ్చి దీనికి సంబంధించినటువంటి ఇష్యూ పైన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సో ఇప్పటికీ చాలామంది కూడా కేసెస్ రీఎవాల్యుయేషన్ కేసు అనేసి, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎస్టీ రిజర్వేషన్ కేసు అనేసి చాలా ఇలాంటి కేసెస్ ఇప్పటికే డజన్ల కేసులు ఉన్నాయి. అటు ఎస్టీ రిజర్వేషన్ కేసు ఇటు అటు అయినా కూడా అది నోటిఫికేషన్కి పెద్ద ముప్పయ్యే పరిస్థితులు ఇప్పుడు ఏర్పడింది. సో మరి ఇంత తరుణంలో గ్రూప్ 1 వచ్చిన కాడ నుంచి ఇప్పుడు లాస్ట్ స్టేజ్ వరకు కూడా ఇలాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. దీని గురించి మాట్లాడే అవసరం ఇప్పుడు ఏర్పడింది కాబట్టి టీజీపీఎస్సీ చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, సో మీరు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి మీరు చెప్పండి, దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అనుమానాలు లేకుండా ఉంటాయి స్టూడెంట్స్లో కూడా. సో దయచేసి చెప్పండి అనేసి కోరుకుంటున్నామండి. So thank you friends, thank you one and all. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.